అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారులా? ఒకసారి ఈ కథ వినుర్రి. బతుకు తెరువు కోసం ఇద్దరు శిల్పులు ఒక గ్రామానికి వెళ్తారు. తమ కళకు ఆదరణ లభించే అనుకూలమైన చోటు ఇదే అని భావిస్తారట. ఇక ఆ ఇద్దరిలో ఒకరు కృష్ణుడి విగ్రహాన్ని, ఇంకొకరు సౌందర్య రాశి విగ్రహాన్ని చెక్కుతారు. ఇక ఆ శిల్పాలని తీసుకొని వెళ్ళి వేరు వేరు చోట ప్రతిష్ఠ చేస్తారు. మరి అక్కడికి వచ్చిన ప్రజలంతా వేణుగోపాల విగ్రహానికి తులసి దళాలు, పుష్పాలు, ప్రసాదాలు, తోచినంత ధనము సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి వెళ్ళేవారట. కొద్ది దూరంలో ఉన్న సుందరాంగి విగ్రహాన్ని ఎవరూ పట్టించుకోలేదు. కృష్ణుడి ప్రతిమను చెక్కిన శిల్పికి ఆదాయం వస్తుండగా స్త్రీ ప్రతిమ చెక్కిన శిల్పికి చిల్లిగవ్వ రాలేదు. దాంతో ఆ శిల్పకారుడు శోభకు లోనయ్యాడు. మరి అటుగా వెళ్తున్న ఒక సాధువు యువతి శిల్పాన్ని మలిచిన శిల్పి మనోవేదనను గుర్తించి, నీ అనన్య ప్రతిమ అభినందనీయమే, కానీ అందులో దివ్యత్వం లేదు. అందుకే నీ విగ్రహానికి అంత ఆదరణ లభించలేదు. చింతించకు, గా శిల్పాన్ని తీసుకొని మురళీకృష్ణుడి విగ్రహం చెంత నిలబెట్టి చూడు అని చెప్పి వెళ్తాడు సాధువు. ఇక శిల్పకారుడు గా శిల్పాన్ని తీసుకొని వెళ్ళి కృష్ణుడి పక్కన నిలబెడతాడు. ఇక మర్నాడు కృష్ణుడికి విగ్రహానికి పూజ చేయడానికి వచ్చిన భక్తులందరూ పక్కనే ఉన్న యువతి విగ్రహాన్ని చూసి రాధగా భావించారు. రాధాకృష్ణులు రమణీయ మూర్తులు అంటూ పూజలు చేశారు, కానుకలు సమర్పించారు. చూసిర్రా, మొదట శిల్పి చెక్కిన యువతి విగ్రహాన్ని అందరూ సుందరవతిగా భావించారు. కానీ గా శిల్పాన్ని కృష్ణుడి పక్కన నిలబెట్టగానే రాధగా భావించి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా భగవంతుడితో మమేకమైనప్పుడే కళకు మనుషులకు విలువ అని మరోసారి నిరూపితమైంది. ఇక మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.